మరి పరలోకాన్ని చేరాలంటే అక్కడ ఏడుపులు, కన్నీరు, దుఃఖము, బాధలు ఏమాత్రం ఉండవు. పరలోకాన్ని చేరాలంటే మరి నీకు కూడా ఏముండాలి? అక్కడికి వెళ్ళడానికి ఊరికే డైరెక్ట్ వెళ్ళిపోతావా? వెళ్ళడానికి వీలుందా? యేసు రక్తమే శరణం. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవం, నా ద్వారా తప్ప తండ్రి యొద్దకు మీరు చేరగలరు. నీ పరలోకం చేరాలంటే యేసుక్రీస్తు ప్రభు మార్గంలో నువ్వు వెళ్ళాలి. యేసుక్రీస్తు ప్రభు
మీరు అంతరంగ పురుషుని
మీరు అంతరంగ పురుషులు యందు శక్తి కలిగి, ఏమంటారు అంతరంగం?
యందు శక్తి కలిగి.
ఇప్పుడు ఏముంది నా లోపల? ఆత్మ ఉన్నది, నాలో శక్తి ఉన్నది, నాలో పవర్ ఉన్నది. ఈ పవర్ పెట్టిన వాడు ఎవరు? నా రాజు, మన కింగ్ క్రీస్తు నీలో నివసించాలి, క్రీస్తు నీ హృదయంలో ఉండాలి. అప్పుడు ఆయన పనుల్ని వెతుకుతావు. నీ పనులను వెతుక్కోవడం కాదు. ఇన్ని రోజులు నీ పనులు వెతుక్కున్నావు, ఈ లోకంలో ఏమేమి సంపాదించుకోవాలో సంపాదించుకున్నావు. తెలియక చేసావా, తెలిసి తెలిసి చేసి ఉన్నావో, ఒకప్పుడు నీవు అలా వెళ్ళిపోయావు నీ జీవితం. కానీ దేవుడు చెప్తూ ఉన్నాడు, నా నీతిని నా రాజ్యాన్ని మీరు వెతకండి, ఆ రాజ్యములో నువ్వు ఉండాలి. ఇది కొద్ది రోజుల యాత్ర మాత్రమే, ఇది కొద్ది రోజులు మాత్రమే. ఈ అరవై డెబ్బై ఐదు సంవత్సరములు, అధిక బలం ఉంటే ఎనభై సంవత్సరం అని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. దాంట్లో ఆయాసము, దుఃఖము, బాధలు, షుగర్లు, బీపీలు అన్ని కూడా ఉంటాయని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి. ఈ పరిశుద్ధ గ్రంథములు అన్ని కూడా రాసి ఉంచాడు ఆయన. జరుగుపోయేది ఉంచాడు, జరిగేది కూడా రాసి ఉంచాడు. ఇది సంపూర్ణంగా, పరిపూర్ణంగా. అందుకే పరిశుద్ధ గ్రంథమని లేఖనాలు మనకు సెలవిస్తూ ఉన్నాయి. ఆత్మను బలపరచేవాడు ఆయన. ఆత్మను బలంగా ఈ వాక్యమే ఆత్మకు ఏది ఆహారము? దేవుని వాక్యము. ఒకప్పుడు యేసుక్రీస్తు ప్రభుని స్వీకరించలేదానికి ఎన్నెన్నో ఎదుర్కొని ఉంటావు, ఎన్నో శ్రమలు గుండా వెళ్ళావు, ఎన్నో ఇబ్బందులు గుండా వెళ్ళావు. దేవుని యేసుక్రీస్తు ప్రభుని స్వీకరించలేదు కాబట్టి ఎన్నో శ్రమలు నీకు ఎదురయ్యి ఉండవచ్చు. కానీ ఈ రోజే ఈ రోజే దేవునికి నీ హృదయము నువ్వు, సహోదరి సహోదరుడా, నీ హృదయము నీవు దేవునికి ఇచ్చి దేవుని ఆహ్వానించినట్టయితే క్రీస్తు నీలో ఉంటాడు. నువ్వన్నిటిని కూడా యేసు నామములో నీ సమస్యలు వెళ్ళగొట్టును గాక.